హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నటువంటి ఈ అభిషేక దర్శనం ద్రాక్షారామం ఆలయంకి సంబంధించినదనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామివారి యొక్క అభిషేక దర్శనం కలగాలని వీడియో పెట్టడం జరిగిందండి. మనం ఎప్పుడూ కూడా దర్శనానికి అయితే వెళ్తాం, కానీ స్వామివారి యొక్క అభిషేక సమయానికి అందరూ వెళ్ళలేము. కొంతమందికి మాత్రమే అలాంటి దర్శనం అనేది కలుగుతుంది. అందులోనూ అంత దూరం అనేది చాలామంది వెళ్ళగలిగి ఉంటాము, వెళ్ళలేకపోయి కూడా ఉంటాము. అలాంటి వాళ్ళు ఇంట్లోనే ఉండి ఆ స్వామివారి యొక్క అభిషేకాన్ని, దర్శనాన్ని, అన్ని భాగ్యాలు కలగాలని వీడియో పెట్టడం జరిగింది. ఇప్పుడు మీకు చూపిస్తున్నదంతా కూడా ద్రాక్షారామం యొక్క ఆ ఆలయం ప్రాంగణంలోని స్వామివారి యొక్క నందీశ్వరుడు, అమ్మవారు, లింగేశ్వరుడు అన్నీ కూడా మీకు వీడియోలో క్లియర్గా చూపించడం అనేది జరిగిందండి. వీడియో అయితే మీ అందరికీ కూడా నచ్చింది, నచ్చాలనే అనుకుంటున్నాను. మన ఇంట్లో ఉండే మనం స్వామివారిని ఇంత చక్కగా చూసే భాగ్యం కలిగినందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామిని మనస్ఫూర్తిగా నమ్ముతూ వీడియో కోసమైతే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఆ స్వామివారి యొక్క దర్శనాన్ని కలిగేలాగా అందరికీ షేర్ చేద్దాం. Thanks for watching this video.